దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు వాగ్దానము కీర్తనలు 107 అధ్యాయం 6వ వచనం. వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు అక్కడ కలిగినటువంటి బాధను బట్టి, వేదన బట్టి, శ్రమను బట్టి వారు యెహోవాకు మొరపెట్టుకున్నారు. దేవుడు ఎంతో గొప్పగా అక్కడి నుంచి వారిని విడిపించారు. అలాగుననే క్రీస్తును ధరించుకుని ఆయన ప్రజలుగా ఉన్నటువంటి మీ యొక్క జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, బాధలు, ఇబ్బందులు మీరు కలిగి ఉన్నారేమో. దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయండి. తప్పకుండా దేవుడు మీ ప్రార్థనకి జవాబిస్తారు. ఆ శ్రమల నుంచి, ఆ ఇబ్బందుల నుంచి, ఆ కష్టాల నుంచి ఎలాగా బయటికి రావాలో దేవుడే మీకు తోడై ఉండి ఆలోచన ఇచ్చి సహాయం చేస్తారు. కనుక కష్టములు వచ్చినప్పుడు కృంగిపోవద్దు, కానీ దేవుని వైపు తిరిగి ప్రార్థించినట్టయితే ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి ఎంతో గొప్ప సహాయాన్ని మీకు పంపిస్తారు. ప్రార్థన ద్వారానే మరి ప్రతి విధమైన కార్యమును మనము దేవుని నుంచి పొందుకోగలుగుతాం, అనేకమైన శ్రమలను దాటగలుగుతాం. కాబట్టి మీరు ప్రార్థించేవారుగా ఉండండి. మీకు సమయమందు వీలు కుదిరినప్పుడల్లా కూడా ఎంతో ప్రార్థించండి. ప్రార్థన ద్వారానే ప్రతి ఒక్క విషయాన్ని దేవుడు మీ యొక్క జీవితంలో సమస్తాన్ని కూడా ఆయన జరిగిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి చీకటి అంధకార విరోధ కార్యం లయం చేయండి. పరిశుద్ధాత్మతో నింపండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. అయ్యా, వారి గృహం చుట్టూ వారి చుట్టూ మీ సన్నిధి ఎంతో తోడుగా ఉంచండి. ఈ దినమంతా కూడా ప్రత్యేకమైన కాపుదల వారికి ఇచ్చి నడిపించి సహాయం చేయమని, ఈ దినం దేవుని ఆశీర్వాదాలు వారికి వారి కుటుంబానికి మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరు ఏదైతే నీ వైపు తిరిగి అడుగుచున్నారో ప్రభా, నీ పరిశుద్ధ స్థలంలోండి వారికి సహాయం దయచేయండి. వారిని సాక్షులుగా నిలబెట్టమని యేసు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.